Hello hi everyone, welcome back to my channel. So ఈరోజు అయితే నేను గర్జెల గురించి అయితే వీడియో చేశానండి. సో తెలంగాణలో మా సైడ్ అయితే గర్జెలు అంటాము. సో కొన్ని చోట్ల అయితే కజ్జికాయలు అంటారు. సో పూర్తిగా ఈ వీడియోలో అయితే ఎలా చేయాలనే ప్రాసెస్ అయితే నేను పూర్తిగా చూపిస్తాను, ఒకసారి అయితే చూసేయండి. ఫస్ట్ అయితే నేను గజ్జెలకి కావాల్సిన పల్లీలు, కొబ్బరి పొడి, షుగర్ని ఇవన్నీ అయితే ప్రిపేర్ చేశాను. సో ఫస్ట్ అయితే పల్లీలను వేంపుకొని దాన్ని అయితే పొడి చేసుకొని పట్టుకొని పెట్టి ఉంచండి. అండ్ నెక్స్ట్ అయితే కొబ్బరి పొడిని తురుముకోవాలండి. నేనైతే పచ్చి కొబ్బరి, మేము బోనాలు చేసాం కాబట్టి మాకు కొబ్బరికాయలు ఇలా పచ్చి కొబ్బరిని నేనైతే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వీటిని అయితే మిక్సీ పట్టానండి. సో మీ దగ్గర పచ్చి కొబ్బరి లేకుంటే డైరెక్ట్గా ఎండు కొబ్బరి కూడా మీకు దొరుకుతుంది. సో అదైతే యూజ్ చేయొచ్చు. అలా పొడి చేసిన తర్వాతకి షుగర్ని కూడా నేనైతే యాడ్ చేశానండి. షుగర్ పొడి పొడిగా చేసుకోండి. షుగర్ని డైరెక్ట్ వేస్తే కనుక మనకి తినేటప్పుడు కొద్దిగా ఇబ్బందిగా అనిపిస్తుంది. సో అలా కాకుండా కొద్దిగా పొడిలాగా చేసుకుంటే బెటర్, బాగుంటుందన్నమాట. సో ఇది పచ్చి కొబ్బరి కాబట్టి మనకు కనీసం గజ్జలు అనేవి ఒక 10 రోజులు 15 రోజులైనా ఉంటాయి కదా. సో ఒక నెల రోజులైనా నిల్వ చేసుకోవచ్చు. సో పచ్చి కొబ్బరి కాబట్టి కొంచెం నేను ఒక 5 మినిట్స్ అయితే పచ్చి అంతా వెళ్ళిపోయేలాగా నేను మంచిగా వేయించుకున్నానండి. సో ఈ కప్పు ఉంది కదా, సో ఈ కప్పుతో బరాబర్ ఒక కప్పు కొబ్బరి పొడి, ఒక కప్పు పల్లీల పొడి అండ్ ఒక కప్పు షుగర్ యాడ్ చేసుకోండి. బరాబర్ స్వీట్ అనేది మంచిగా సరిపోతుందండి. మీకు బాగా స్వీట్ వద్దు అనుకున్న వాళ్ళైతే కొద్దిగా షుగర్ పొడి తక్కువగా పోసుకోండి. సో ఈ మూడింటిని సమానంగా తీసుకొని మంచిగా కలుపుకొని అందులో ఒక హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడి అండ్ ఒక పావు టీ స్పూన్ సాల్ట్ వేయండి. సాల్ట్ వేయడం వల్ల తొందరగా ఖరాబ్ కాకుండా ఉంటుంది అండ్ టేస్ట్ కూడా బాగుంటుంది. సో ఇప్పుడైతే నేను గజ్జలు చేయడానికి గోధుమ పిండి అయితే తీసుకున్నాను. అందులో ఒక పావు ఆయిల్ పోసి మంచిగా లమ్స్ లేకుండా అయితే కలిపేసానండి. మొత్తం టోటల్గా నీట్గా కలిపేసాను. ఇలా ముద్ద తెస్తే ఇట్లా అట్లా ఉండాలండి. సో నేనైతే చాలామంది మైదం పిండి యూజ్ చేస్తారు అండ్ గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. సో దాన్ని సాఫ్ట్గా మెత్తగా మంచిగా ముద్ద చేసి ఒక 5 మినిట్స్ అయితే పక్కకు పెట్టండి. సో ఇలా 5 మినిట్స్ తర్వాతకి చూస్తే ఇలా సాఫ్ట్గా ఉంటుంది కదా. తర్వాత ఇలా రౌండ్గా ముద్దలు చేసుకొని పక్కకు పెట్టుకోండి. సో ఇది చూసారు కదా, ఇదైతే మనకి సాఫ్ట్గా ఉంది. ఇలా సాఫ్ట్గా ఉంటే తొందరగా ఈజీగా అయిపోతుంది. సో నేను ఈజీ ప్రాసెస్లో ఏం చేశానంటే, మనం గారెలు ఒత్తుకునే మిషన్ ఉంటుంది కదండి, సో దాంతో అయితే నేను చేశానండి. రోజుకే కోలతో పట్టుకొని చేయాలంటే టైం పడుతుంది, లేట్ అవుతుందని చెప్పి ఇలా ఈజీగా ఉంటుందని చెప్పి నేనైతే ఫస్ట్ లైట్గా గోధుమ పిండి పొడిని అట్లా చల్లేసి తర్వాత ముద్ద రోల్ చేసి అది నేనైతే ప్రెస్ చేశాను. సో ఇలా అయితే మనకు వస్తుంది. సో అది అంటుకోకుండా మనం పొడి పిండిని చల్లుకోవడం వల్ల అది అంటుకోకుండా ఉంటుందండి. సో లేదా ఇలా ఈజీ ప్రాసెస్ కావాలనుకున్న వాళ్ళైతే, అలా కష్టం చేయలేమనుకున్న వాళ్ళైతే ఇలా మనమైతే ఒక ప్లేట్ లేదా మనకు చపాతీ చేసే పలక ఉంటుంది కానీ ఆ పీట మీద కూడా చేసుకోవచ్చు మనం. సో అలా చేసినాక గజ్జ పలకలో ఆ చపాతీ పెట్టేసి మనం కలిపిన మిశ్రమం ఉంటుంది కదండి, ఆ మిశ్రమాన్ని అందులో పోసుకొని ఒక స్పూన్ 2 స్పూన్లు పోసుకొని సో అలా ఎడ్జ్ అనేది మిగిలింది తీసేస్తే ఇలా మనకి ఓపెన్ చేయగానే ఇలా మంచి ఆకారం.
మంచి డిజైన్తో ఒక షేప్ అనేది వస్తుంది. సో ఆ ఎడ్జెస్ని మనం ఇలా చేయితో తీసేసి దాన్ని పక్కన పెట్టేస్తే సరిపోతుందండి. సో ఇలానే నేనైతే చాలా చేశాను. సో మీరు పిల్లలకి కూడా ఇది చాలా బలం అండి. ఫెస్టివల్స్కి ఇలా చేసుకుంటాం కదా, అప్పుడప్పుడు ఇంట్లో తినాలనిపించినప్పుడు కూడా చేసుకొని తినొచ్చు. పల్లీల పొడి, కొబ్బరి పొడి వీటి వల్ల మనకి మంచి బెనిఫిట్సే కానీ నష్టాలు ఏం లేవండి. సో కొంతమంది ఇలా పల్లీల పొడి, కొబ్బరి పొడి కాకుండా పుట్నాల పొడిని కూడా యూజ్ చేస్తారండి. కొంతమంది నువ్వుల పొడిని యూజ్ చేస్తారు. అండ్ ఇంకొంతమంది అయితే ఓన్లీ కొబ్బరి పొడితో చేస్తారు. సో ఇవేవైనా కూడా మనకి హెల్త్కి మంచివేనండి. ఏవైనా చేయొచ్చు, కానీ అన్ని రకాలు ఒకేసారి కలపకూడదు. ఏవైనా ఒక రెండింటిని షుగర్ పొడితో యాడ్ చేసుకోవాలండి. సో ఇలా అయితే మనం ఫెస్టివల్స్ వచ్చినప్పుడే చేసుకుంటాము, కానీ అప్పుడప్పుడు తినాలనిపించినప్పుడు కూడా చేసుకోవచ్చు. వీటి వల్ల హెల్త్కి మంచిదే కానీ నష్టమైతే ఏమి ఉండదు కదా. సో ఇలా అన్నీ నేను చేసి రెడీ చేసి పక్కన పెట్టాక ఒకేసారి నేనైతే అన్నీ ఆయిల్లో ఫ్రై చేశానండి. సో చూస్తున్నారు కదా, నేను ఇవి ఆరెంజ్, లైట్ ఆరెంజ్ కలర్లో వచ్చేదాకా వాటిని కాల్చుకొని తర్వాత పక్కకు తీసి అయితే పెట్టుకున్నాను. సో చూసారు కదండి, ఈ ప్రాసెస్లో మీరు ట్రై చేయండి, చాలా పర్ఫెక్ట్గా వస్తాయని చాలా టేస్టీగా ఉంటాయి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, తెలియని వాళ్ళకి, మీ రిలేటివ్స్లో ఎవరికైనా షేర్ చేయండి. అండ్ ఒకసారి మనం ఇదైతే చూసేద్దాం లోపల ఎలా ఉంటుంది అనేది. చాలా క్రిస్పీగా, టేస్టీగా చాలా బాగుంటుంది. సో లోపల చూసారు కదా ఎంత బాగుందనేది. So thank you for watching. Please like and subscribe.